చూసారండి ఏం చేస్తున్నాను? నెత్తళ్ళు, పచ్చి నెత్తళ్ళు ఇవి. మా అన్నయ్యలు మొన్న ఎండు చేపలు తెత్తాకి బొట్ల దగ్గరికి వెళ్ళారు కదండి. వెళ్ళినప్పుడు అక్కడ ఫ్రెష్గా పెట్టారంట. మా అన్నయ్యకి అయితే చాలా ఇష్టం సముద్రం చేపలంటే, అందుకని తీసుకొచ్చారు. మొన్నే తీసుకొచ్చారు. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఇదేంటంటే గడ్డ కట్టేసినాయి. కొంచెం ఈ వాటర్ వేసాను, మళ్ళీ కొన్ని వాటర్ పట్టుకొని వదిలి వచ్చేసినాయి, కొన్ని రావట్లేదు, ఇంకా ఇంకా గడ్డ కరగలేదు. కొద్దిగా అయితే వాటర్ పట్టుకుంటున్నా. కొరిగే లోపల ఇవి కూడా కొద్దిగా కట్ చేసుకుంటాను. అయితే మొన్న పండుకప్పు కూడా ఒకటి తీసుకొచ్చారంటండి, అది నేను రాలేదు. అన్నయ్య అన్నాడు పండుగప్పు కూడా తెచ్చాము, నువ్వు రాలేదు ఆ రోజు అని అన్నాడు. మొన్న శనివారం కూడా నేను రాలేదండి, గుడికి వెళ్ళాను నేను. రాజమండ్రి దగ్గర వాడవిల్లు అని వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే అక్కడికి వెళ్ళానండి. మొన్న శనివారం కూడా సెలవు పెట్టాను. అదండి మరి ఇదిగోండి చక్కగా ఏది అసలు తోమే పని కూడా లేదండి. నెత్తళ్ళు అయితే పచ్చి నెత్తలు చాలా బాగున్నాయి. అసలు మల్లె పువ్వులాగా ఎంత తెల్లగా ఉన్నాయో, నాకైతే బాగా నచ్చినాయి ఇవి. చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు మనం, శ్రమ లేకుండా. ఇది ఒక చేప, ఏం చేప అనే ఇది?
ఏదో మరి వచ్చింది అందులో.
కానీ సేమ్ దీనిలాగానే ఉంది, మరి పెద్ద పెద్దది అయ్యి ఉంటుంది ఏమోనండి.
పెద్దది అయిపోయింది.
చేస్తాను, ఇందాక చేశాను. చక్కగా ఈజీ, మనం సేమ్ ఎండి ఎలా చేస్తాం ఈ సేమ్ అలాగే ఉన్నాయి చేయడానికి ఈజీగా. ఓకే అండి, మరి ఏదైతే క్లీన్ చేసేస్తున్నాను నేను. ఇంకా క్లీన్ చేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఒక మళ్ళీ అప్పుడు ఎంత నీట్గా ఉంటాయో చూపిస్తాను. సంజయ్ అయితే వంట చేస్తుంది, నేనైతే చేయను. సంజయ్ అయితే వంట చేస్తుంది అనమాట. ఓకేనండి ఫ్రెండ్స్, చూసారా మొత్తం అంతా తలకాయలు మొత్తం తోక మొత్తం నీట్గా లోపల కూడా ఏం లేకుండా తీసేసాను కదా. ఎప్పుడైతే నేను ఉప్పు వేసుకున్నానో కల్లుప్పు మొత్తం ఇలాగా కాస్త ఒక ఐదు నిమిషాల దాకా ఇలా అనుకున్నాం అనుకోనండి, ఏదైనా పొట్టది ఉంటే మట్టుగా మనకు వచ్చేస్తుంది నీట్గా, ఇంకా తెల్లగా కనుక వచ్చేసి నీసు వాసన కూడా ఉండదండి మనకి. ఎప్పుడైనా చేపలు ఉప్పేసి కడుక్కోవాలి. కడుక్కున్నామంటే ఆ జిగురు ఆ నీసు వాసన అనేది కూడా పోద్ది అనమాట. చూసారా చక్కగా మొత్తం ఒక్కటి కూడా పులుసు అనేది లేకుండా ఉప్పేసి రుద్దుకుంటే పోతుందండి. మొత్తం నీట్గా వచ్చేసినాయి తెల్లగా చేపలు. రెండుసార్లు కడిగాను, మళ్ళీ ఇంకోసారి కడుక్కుంటున్నాము.
ఇలా కడుక్కుంటే రెండు మూడు సార్లు కడిగితే ఏమైనా ఉన్నా కూడా మనకి దాని మీద పులుసు ఉంటుంది కదండి, చేపల పులుసు, అది మొత్తం వచ్చేస్తుంది అనమాట మనకి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మెత్తాళ్ళు ఇగురు చేస్తాను అండి. నా స్టైల్లో నేను ఎట్లా చేస్తాను అట్లా చేస్తున్నాను అనమాట. అది మా ఆయనకి నచ్చినా నచ్చకపోయినా నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఇప్పుడు అర్జెంటుగా అది చేయాల్సిందే, నేను తినాల్సిందే అని పట్టు పెట్టుకొని కూర్చున్నాడు. అలాగని ఎప్పుడు నేను చెడగొట్టనండి, మంచిగానే చేస్తా. దేవి అయితే ఇప్పుడు ఆ మెత్తలన్నీ నీట్గా చేసి ఇచ్చేసింది. ఇప్పుడైతే దీనికోసం నేను మసాలాను చేసుకుంటున్నా. నేను ఆల్రెడీ ఆయిల్ అయితే పెట్టుకున్నా. ఇదిగోండి, దానికోసం అయితే నేను ఉల్లిపాయ టమాటా వేసుకున్నాను. ఇందులో ఇంకా ఏమేమి మసాలా వేస్తాను అన్నది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఒక మూడు యాలకులు, ఇదిగోండి గసాలు వేసుకుంటున్నా, కొంచెం జీలకర్ర, ఇదిగోండి ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, ఒక్క రమ్మ కరివేపాకు వేసుకున్నా. ఇప్పుడైతే ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి పేస్ట్ అయితే ఈ విధంగా వచ్చింది కదా, ఇప్పుడు ఇది వేసేసుకుందాం. నేనైతే నాన్ వెజ్కి ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువే వేసుకుంటానండి, అలా వేస్తేనే బాగుండిద్ది కర్రీస్. ఇదిగోండి ఈ పేస్ట్ అయితే వేసి వేపుకుంటున్నా. ఈ లోపు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము మనం.
మీకోసం ఇద్దరు హడావిడిగా ఒక పక్కన ఎల్లుల్లిపాయలు, ఒక పక్కన అల్లం కోసినోళ్ళు.
ఇంకా చాలా పని ఉంది, కానివ్వండి మీరు.
అదే మరి
ఆ పచ్చళ్ళు చెయ్యాలి రెండు రకాలు.
నీకేమో వెజ్ నచ్చ నా వెజ్ నచ్చదు, నాన్ వెజే కావాలి తింటాకి.
మళ్ళీ చూసే వాళ్ళకేమో నేనేదో తిన్నట్టుగా చెప్తాడు ఆయన.
తినే మనిషివేగా నువ్వు కూడా.
ఒక్కరోజు కూడా వీళ్ళు వెజ్ తినరు, ఎప్పుడు నాన్ వెజ్ నాన్ వెజ్జే ఉండాలి వీళ్ళకి అని చెప్పి.
అలసందులు వండింది తినొచ్చుగా, వద్దు
చిన్నది
ఏది
నాకు అసలు ఏదైనా వాళ్ళు వండాల్సిందే అన్నావు నెత్తల్లో.
వెజ్ కూర ఎక్కడ వండారు మీరు? నాకు చెప్పలేదుగా.
ఇదిగో వెజ్,
అదిగో
వెజ్ కూడా తింటారా మీరు?
వెజ్జే తింటాం మేము, నువ్వు తినవు.
కదా
మళ్ళీ అందరికి చెప్తాడు వీళ్ళ వాళ్ళందరికీ ఏమని, కాదు అసలు వెజ్ తిందో ఎప్పుడు నాన్ వెజ్జే వండిద్ది ఇంట్లో అని చెప్పి.
నీకు సరిపోద్ది మరి నాకు నాన్ వెజ్ లేకపోతే తినవుగా నువ్వు.
ఏదో డైలాగ్ వేస్తావుగా, నేను వెజ్ తినేవాడిలా కనిపిస్తున్నానా అని.
ఇదిగోండి ఇదైతే వేగింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే మనం చేసుకున్నామో అది కూడా వేసేసుకున్నాము. ఇలా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్, చాలా అంటే చాలా బాగుంటుంది.
నాకు ఒక్కడికే కదా, మీరిద్దరు తినరు. మరి నాకు ఒక్కడికే ఇన్ని ఎందుకు, ఏం చేస్తావంటే ఒక ముప్పావు వంతు ఇగురు చెయ్యి, ఒక పావు వంతు పచ్చడి చెయ్యి.
సరే, రోట్లో వేసాగా.
రోట్లో వేసి కాదు, సంజురాజు స్టైల్లో.
ఓకే, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను నేను.
కొంచెం ఈ పచ్చివాసన అంతా పోయేదాకా వేపుకుందాము. ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను నేను. జస్ట్ ఘాటు పెట్టుకుంటే చాలు. వేగుతుంది కదండి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుందాము. కమ్మటి వాసన వస్తుంది మసాలా. ఉప్పు, కల్లుప్పు వేసుకున్నాను నేను, పసుపు, అలాగే కారం. మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఆయిల్లోనే ఫ్రై అవ్వాలండి మసాలా అంతా కూడా పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇవైతే నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా మెత్తల్లో, అవి కూడా వేసేసుకుందాము. ఒక నిమిషం ఫ్రై అవనిద్దాం ఇవి కూడా. అప్పుడు వాటర్ పోసుకుని జస్ట్ ఒక చిన్న గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే దగ్గరికి ఫ్రై అయిపోయింది. కొంచెం వాటర్ పోసుకుందాము. కొంచెం అంటే కొంచెమే, ఎక్కువ వద్దు. అదిగోండి, ఒక చిన్న గ్లాసులు అయితే పోసుకున్నాను నేను. సిమ్లో ఉడికించుకోవాలి. ఓకే అండి, ఇదైతే సిమ్లో ఉడికించుకుందాము మనం. ఈలోపు అయితే మీరు మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మన దగ్గర అన్ని రకాల పికిల్స్, డ్రై ఫిష్ అయితే పిచ్చ పిచ్చగా వెళ్ళిపోతున్నాయండి. తెచ్చినవి తెచ్చినట్టు అయిపోతున్నాయి. ఎన్ని తెస్తుంటే అన్నీ వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది అనమాట. అంటే అంత ఫ్రెష్గా ఉండిద్ది మన దగ్గర ఐటెము. మనం డైరెక్ట్గా బోట్ల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చే కదండి. చాలామంది నేను ఒక విషయం చెప్తా, ఈ డ్రై ఫిష్ అంటే చేపలు మామూలుగా మిగిలిపోయితేనో లేదా పాడైపోతేనో కుళ్ళిపోతేనో డ్రై ఫిష్ చేసేస్తారు. ఇది అసలు అక్షర సత్యం, ఇదైతే పచ్చి నిజం.
చేసేస్తారు. అట్లా కాకుండా ఈ బోట్లలో ఏం చేస్తారో తెలుసండి, బతికున్న చేపలనే వాళ్ళు వస్తూ వస్తూనే డ్రై ఫిష్ చేసుకుని తీసుకొచ్చేస్తారనమాట. వాళ్ళ దగ్గర బోట్ల దగ్గర చేసి ఏ అయినా కానీ సూపర్ ఉంటాయి అన్నమాట. టేస్ట్ అయితే మనం ఈజీగా కనిపెట్టేయచ్చు, ఎటువంటి స్మెల్ ఉండదన్నమాట. చేప ఫ్రెష్గా ఉండిద్ది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం అటువంటి చేపలే మన సంజురాజ్ కిచెన్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఎన్ని రకాల డ్రై ఫిషెస్ అయితే ఉన్నాయో, ఎన్ని రకాల వెజ్ పికిల్స్, ఎన్ని రకాల నాన్ వెజ్ పికిల్స్, పసుపు, కారం అన్నీ ఉన్నాయి. చక్కగా స్క్రీన్ మీద మనం నెంబర్ ఇచ్చేసాం కదండి, ఆ నెంబర్కి అయితే మీరు చేసి ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓకేనా? సూపర్. ఒక పది నిమిషాలు అయితే అయిపోతుంది కర్రీ. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో, సూపర్గా ఉంది అసలు. ఇప్పుడు ఏం చేయాలంటే
అయిపోయింది అప్పుడే. చాలా ఫాస్ట్గా అయిపోయింది. చేయడానికి అరగంట పడితే వండడానికి పది నిమిషాలు పెట్టినట్టుంది.
ఇప్పుడు మన స్పెషల్ గరం మసాలా కొంచెం
ఈజీ. స్మెల్ అదిరిపోతుంది కదా,
గరం మసాలా వేయంగానే మంచి స్మెల్ వస్తుంది, గుమాయించి కొడుతుంది.
అలా ఉంటుంది మరి గరం మసాలా అంటే మనది.
అయిపోయింది. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకుందాం.
కొత్తిమీర గురించి మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం. ఇలా కొంచెం కొంచెం అరకొరక వేస్తే అస్సలు నచ్చదు నాకు.
అంతే వేసుకోవాలి, అంతకు మించి వేసుకుంటే
చేపలు కనపడకుండా కొత్తిమీర వేయాలి.
అప్పుడు ఇంక చేప ఫ్లేవర్ ఏంది, కొత్తిమీర వండుకో, చేపల పులుసు కొత్తిమీర పులుసు చేసుకో అంటున్నా నేను.
కొత్తిమీర ఫ్లేవరే ఎక్సలెంట్గా ఉంటుంది. కొత్తిమీర పులుసు అయినా కొత్తిమీర పచ్చడి అయినా బాగుండిద్ది.
సర్లే, ఇప్పుడు ఏంటంట సంగతి,
అన్నం తినేద్దాం రా, ఆకలేస్తుంది. మళ్ళీ బయటికి వెళ్ళాలిగా.
నేను తిన్నా
తినేసావు నువ్వు?
వేస్తాగా, నేను నల్లగారం వేసుకున్నా.
బటాస్కి
వాడా అలసందలు
బటాస్కి కూడా పెట్టు.
ఆడి ఏం వేసుకుంటాడా మరి ఆడు?
నేనా ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు మళ్ళీ.
నువ్వు తినవా అన్నం?
ఎవరు?
నువ్వు
నేను నల్లగారం వేసుకుని తినేసాను ఇందాక. నీకు ఇలా ఉండకూడదుగా అన్నం
అలా ఉండకూడదు, ఎప్పుడు వేడిగా ఉండాలి.
వేడిగా
వేడిగా వండితే వేడి వేడిగా అన్నం బాగుండిద్ది తినడానికి.
అంటే వేడిగానే వండాము, నువ్వు అప్పుడు తినేసి ఉంటే బాగానే ఉండేది. నువ్వేం చేస్తావు, ఈ కూర వండించుకున్నావుగా మాతో,
ఇంతకుముందు తిన్నానా ఈ నెత్తళ్ళ కూర నేను?
తిన్నావుగా
ఎక్కడ మా పాత ఇంట్లో అక్కడ ఉన్నప్పుడు చిన్న ఇంట్లో.
అక్కయ్య రాజు దగ్గర.
ఆహా. బాగుంటాయి కానీ బాగా ఆకలి అయితే వేస్తుంది. అలాగే నాకు ఇష్టమైన పచ్చి నెత్తళ్ళ కూర పెట్టేసింది, ఇంకా లాగిచ్చేద్దాం. తినవా నువ్వు? ఒక ముద్ద పెడతా తిను.
తినేసా తినేసాను నేను.
బటాస్ ఏం తింటున్నాడు?
ఆ డ్యాన్స్ చేస్తున్నాడు మరి.
ఏం పెట్టుకున్నారా?
వాళ్ళ అమ్మ అన్నం తినమంటుంది, ఆడేమో నాకు అట్టే అంటున్నాడు.
సరే అయితే నాకు బాగా ఆకలేస్తుంది, లాగిచ్చేస్తా.
అరే నాలుగింటికి ఆకలేస్తే అప్పుడు వేసిద్దిలేరా.
ఓకే, ఇప్పుడైతే పచ్చి నెత్తళ్ళ కూర చూద్దామండి టేస్ట్ అయితే ఎలా ఉందో. నాకైతే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి, కలిపేదాకా ఆగలేను. ముందు ఒక చేప అయితే తీసుకొని తినేస్తాను అనమాట. భలే టేస్టీగా ఉన్నాయి నెత్తళ్ళు. ఇదేంటిది ఎంత ఉంది? చేప అనుకుంటా.
ఏం మరి నీకే తెలియాలి.
కొంచెం కలుపుకుంటా ఇప్పుడు, ఎగిరేద్దాం ఇందులో.
ఇగురు ఎక్కువ ఉండకూడదు, అట్లా ముక్కగా అంటుకున్నట్టుగా ఉంటేనే కూర టేస్టీగా ఉండేది.
అవును కానీ మరి చేప నలిగిపోద్దేమో అని భయమేస్తుంది. పర్ఫెక్ట్గా ఉంది. ఆ గ్రేవీ కూడా భలే రుచి వచ్చింది. మసాలా అనుకుంటా ఫ్లేవర్.
అదేంటి నీకు ఎలాగోలా వండేస్తానని చెప్పానే వండేటప్పుడు. ఎన్ని నిమిషాల్లో అయిపోయింది కూర? పది నిమిషాలు కూడా పట్టలే,
పదే పది నిమిషాలండి కూర, పది నిమిషాలు అయిపోయింది. చేయడమే కొంచెం లేట్ అయింది కానీ పది నిమిషాల్లో అయిపోయింది.
గంటన్నర పట్టింది చేయడం.
నెత్తల్లో ఇవి ఫ్రై చేసుకున్నా బాగుంటాయి, ఎగురు పెట్టుకున్నా బాగుంటాయి.
పులుసు కూడా బాగుంటాయి.
అక్కడ బోటుల దగ్గర వాళ్ళు అయితే ఎక్కువగా ఈ నెత్తళ్ళే, గుడ్డాకరాయి చేపలు ఒకటి, ఈ నెత్తళ్ళు ఒకటి బాగా కొంటున్నారనమాట. వాళ్ళు నాకు చెప్పడం కూడా చెప్పారు, అది నెత్తళ్ళు ఉన్నాయి ఎలాంటి దొరుకుతాయి, బాగుంటాయి, చాలా బాగుంటాయి, ఎగురు వండుకున్నా ఎక్సలెంట్గా ఉంటాయి.
పెద్ద
అలాగే మీరు ఫ్రై చేసుకొని తిన్నా సరే చాలా బాగుంటాయి, నెత్తళ్ళు ఉంటాయి ఎల్లండి అని చెప్పారు.
పెద్ద మెత్తల్లో
సరే నేను చేపలు కూడా ఏమైనా ఉంటాయి చూద్దామని చెప్పి వెళ్ళాను. పండుగప్పలు అయితే దొరికినాయి, ఇంకా అవి తీసుకొని అయితే వచ్చేసా. పండుగప్ప అయితే మొన్న వండేశారు కదా, ఇక ఇదైతే ఇవాళ ట్రై చేస్తున్నాను.
ఏం కావాలి?
టేస్ట్ అయితే అసలు ఈ నెత్తళ్ళ కూర చాలా బాగుంది.
ఉప్పు వేయలేదా? వేయలేదంటగా.
ముళ్ళు కూడా ఏం లేవు పెద్దగా, చిన్న ముళ్ళే కాబట్టి నవ్వులేయచ్చు.
అలసందలు వేసుకొని ఉంచుకో, బాగుంటుంది.
అనేసి.
వస్తుంది ముళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇగో ఇలా కావాలంటే ఇలా తీసుకొని తినొచ్చు, ఈజీగానే ఉంది.
ఈ చేప తిందాం, ఏంటిదో అసలు ఇది, ఏంటిదో మరి ఇది. ఇది కూడా నెత్తళ్ళనేమో పెద్దదైపోయింది అనుకుంటా. చూడ్డానికి అయితే సేమ్ అలాగే ఉంది.
ఈ నెత్తళ్ళు ఇంతే ఉంటాయి, ఇంక పెరగవా?
నెత్తళ్ళు ఇంతే ఉంటాయి, ఇంకా పెరగవు, ఇదే సైజ్ అనమాట. టేస్ట్ బాగుంది. ఇది కూడా చేప చాలా రుచిగా ఉంది. సముద్రం చేపలు అంటే ఆ స్మెల్ డిఫరెన్స్గా ఉండిద్దని కొంతమంది తినరు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఉప్పు నీటిలో పెరుగుతాయి కాబట్టి మంచి రుచిగా ఉంటాయి.
మిర్చి కొరుక్కోను నేను.
ముళ్ళు ఎక్కువ ఉన్నాయి దీంట్లో, మొత్తం ముళ్ళే ఉన్నాయి.
అదేం చేప అయితే?
మిర్చి మొన్న బాగుంది పండుగప్పులోది. ఇది ఎలా ఉండిద్ది మరి.
ఈ బ్యాక్ సైడ్ కొరుక్కోవాలి ఎప్పుడైనా, అందులోకి అది వెళ్ళిద్ది.
గ్రేవీలో ఉడికింది కదా, మిర్చి కూడా మంచి రుచిగా ఉంది.
ఫ్రిడ్జ్లో బాటిల్ ఒకటి ఇదేవి.
ఇగురు అయితే కలుపుకుంటాకి కనబడట్లా, చేపలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇగురు తగ్గిందనమాట. మళ్ళీ చేపలని ఇగురులో కలిపేసామా గట్టిగా, అన్నం అంతా ముళ్ళు ముళ్ళు అయిపోద్ది. అలా తినబుద్ధి అవుతుంది నాకు. లేట్ అయినా ఇలా నీట్గానే తింటా.
నువ్వు అట్లా అంటున్నావు, నేను ఒక వీడియో చూసా.
అంటే ఒక్కొక్కళ్ళు ఎవరిష్టం వాళ్ళదిలే.
అట్లా కాదు, అవునులే వాళ్ళ ఇష్టం వాళ్ళది. అసలు చెప్తున్నా, జల్లలోనూ చింతకాయ పులుసు చేశారు, ఒక వీడియో చూసా. వాళ్ళు వండడం వండారు బాగానే, లాస్ట్లో కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత ఏం చేశారు అనుకున్నావు, మెదిపేశారు గరిటతో, మొత్తం మెత్తగా స్మాష్ చేసేసారు. అంటే మరి అట్లా బాగుండిద్దేమో నాకైతే తెలీదు, మరి అట్లా తింటారేమో, అట్లా చేశారంటున్నా, ముళ్ళులు అన్నీ కలిసిపోయేలాగా.
అలాగలా ఇష్టమేమో.
అదే అంటున్నా, ఎవరి పద్ధతులు వాళ్ళే కదా.
సూపర్, అదిరిపోయింది కూర అయితే. ఆహా, కూర అయితే మామూలుగా లేదండి, చక్కగా తినేసాను. గ్రేవీలో ఇవి ఉడికి ఆ మసాలా పేస్ట్లో మంచి టేస్ట్ అయితే వచ్చింది. కమ్మగా ఉందన్నమాట తింటుంటే, అంత రుచిగా ఉన్నాయి నెత్తళ్ళు కూడా. కూర అయితే సంజు ఎరగొట్టేసింది. చక్కగా ఆస్వాదిస్తా నిదానంగా తిన్నాను.
చెమటలు పట్టేలాగా.
బాబా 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 బాబా, అదిరిపోయింది అంతే. ఎక్సలెంట్గా వచ్చింది కర్రీ. చూసారా, ముళ్ళు అయితే నీట్గా, అంటే కొన్ని తినేసాను, కొన్ని అయితే ఇలా ఒలుచుకున్నాను అనమాట. చక్కగా వచ్చేస్తుంది నీట్గా ఇలా ఒలుచుకొని తిన్నా సరే. మరి పులుసు ఎలా ఉండిద్దో తెలియదు, ఈసారి ట్రై చేద్దాం పులుసు అయితే. ఇప్పుడైతే ఇగురు చేసింది, ఇగురు అయితే ఎరగొట్టేసింది. కొంచెం రొయ్యలు పక్కన పెట్టిచ్చా, మరి దాన్ని ఏదో ఒకటి చేస్తా.
రొయ్యలు కాదు.
రొయ్యలు కాదు అవే నెత్తల్లో. పచ్చడి చేయమన్నా, మరి పచ్చడి చేసిద్దో పకోడీ చేసిద్దో ఫ్రై చేసిద్దో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరి కూర అయితే మామూలుగా లేదు, మీరు కూడా ట్రై చేయండి, చక్కగా ఎంజాయ్ చేయండి. ఇవాళకైతే ఇదో వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్.
అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.